ఇది ఎటువంటిదంటే, సపోజ్ మీకు ఒక 1 crore property మీకు ఉంది, కానీ మీరు లేదని చెప్తున్నారు.
స్వామి.
సో మీకు ఏమైనా అయ్యిందా కదా?
అవునండి.
ఇప్పుడు ఎవరైనా వచ్చి మీకు అనుభవం లేదు అని చెప్తే మీకేం ప్రాబ్లం లేదు కదా.
అవును.
ఎవరైనా వచ్చి మీకు అనుభవం ఉందని చెప్తే మీకేం ప్రాబ్లం లేదు కదా.
అది అవును.
మీరు లేదని చెప్పడానికి ఉందని చెప్పడానికి కూడా అసలు దానికి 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 ఎలాంటి సంబంధం లేదంటున్నాను. అది ఎప్పుడు సదా ఉంది. అది మీరు పొందడానికి మీరు పొందకపోవడానికి అనేటువంటి ఆ ద్వంద్వాలు ఉన్నాయి చూసారా, ఆ ద్వంద్వాలకు అతీతమైన స్పృహ అంటున్నాను నేను దాన్ని.
స్వామి. అవునండి. అవునండి. అవును. అవును. సత్యం.
సో ఆ పరమసత్యాన్ని మీరు పొందారు. సో వాటైతే ఏమైంది ఇప్పుడు?
ఏమవదండి.
సరే మీరు పొందలేదు అయితే ఏమైంది ఇప్పుడు అసలు? ఇది మీ నిరూపణకు సంబంధించింది కాదు, మీ అంతరంగ స్థిమితానికి సంబంధించింది అంటున్నాను నేను.
తర్వాత ఇలాగా ఉంటున్నప్పుడు హృదయంలో సెంటర్‌లో అండి కొంచెం పొడిచినట్టు, పీకినట్టు అలా ఉంటుంది స్వామి. అప్పుడప్పుడు, రెగ్యులర్‌గా ఉండట్లేదు. అది ఎందుకుంటుంది? అది లేకుండా ఉండాలా? దానికోసం.
అసలు ఏం అవసరం లేదు. అసలు మీరు మీరుగా ఉండండి అంటే అది ఏది, అది ఎలా ప్రవర్తిస్తే అలా ప్రవర్తిస్తుంది.
హ్మ్. ఓకే.
ఎందుకంటే నేను ఎప్పుడు ఏమని చెప్తానంటే, ఆ మహాస్పృహకు అంతా తెలుసు, దానికి అంతా తెలుసు, దానికి పూర్తిగా శరణు పొందండి.
స్వామి.
అది లోపల నుంచి అది ఎలా ప్రవర్తించాలనుకుంటుందో, తనను తాను ఎలా ప్రకటించుకోవాలనుకుంటుందో, తనది అది చాలా ఉవ్వెత్తున ఉజ్వలంగా పెద్ద విద్యుల్లతలాగా అది తనను తాను ప్రకటించుకోవచ్చు.
చేసుకోవాలి.
లేకపోతే చాలా వినమ్రంగా, చాలా సౌమ్యంగా ఒక చిన్న చిరునవ్వుతో తనది ప్రకటించుకోవచ్చు. అది ఎటు నుంచి ఎటైనా ఎలాగైనా అది ప్రకటించుకోవచ్చు. దానికి ఆ పరమస్వేచ్ఛ ఉందంటున్నాను, దానికి అడ్డుపడద్దు అంటున్నాను.
అవును. అవును.
ఇది వాస్తవానికి ఇది మీరు హృదయానికి శరణు పొందడం అంటే దాని అర్థం ఏంటంటే, మీ యావత్ వ్యక్తిత్వాన్ని దాని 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 పాదాల దగ్గర ఉంచడం లాంటిది ఇది. అంతే కదా, అంతే కదా, అక్కడ అంతే కదా.
అవును.
మీ స్వభావాన్ని దాని దగ్గర శరణు పొంద, దానికి శరణు చొచ్చడం లాంటిది అది.
అవును.
ఒకసారి మీ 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 ఎఫర్ట్ ఏదైతే ఉందో అది నేను అన్న ఎఫర్ట్ ఒకటి ఉంది కదా, దాన్ని తీసుకుని వెళ్ళి మీ హృదయానికి ఒకసారి అర్పించిన తర్వాత అది దాన్ని ఎట్లయినా చేసుకునేవండి.
స్వామి.
అవసరమైతే ఈ యావత్ ప్రాణాన్ని అది పూర్ణంగా అది లోపలికి ఇమిడ్చుకున్నా సరే ఎలాంటి అభ్యంతరం దానికి మీరు ఎప్పుడు అభ్యంతరం చెప్పకండి.
స్వామి.
ఎందుకంటే మీరు అన్నిటికీ సిద్ధపడి ఉండటమే అది సమర్థవంతమైనటువంటి మహాసిద్ధత్వం అంటాను నేను.
స్వామి.
కాబట్టి మీరు లోపల నుంచి ఎలాంటి విజృంభణలు వచ్చినా మీరు దాని విషయంలో ఎలాంటి ప్రకటితాలు ఏమి చేయొద్దు.
స్వామి.
మీరు హాయిగా ఉండండి, దాన్ని మీ ఈ సమస్తాన్ని దానికి అర్పించి హాయిగా ఉదాసీనంగా ఉండండి. అది అది తనను తను ఎలా సహజ సిద్ధంగా ప్రకటించుకోవాలని తను అనుకుంటుందో అంత సహజ సిద్ధంగా తను తను ప్రకటించుకుంటుంది. దానికి అంతా తెలుసు.
స్వామి.
అందులో మీ ఇంటర్ఫీరెన్స్ అవసరం లేదంటున్నాను నేను.
ఓకే.
ఇది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ.
తప్పనిసరిగా స్వామి.
అదే మీరు ఎప్పుడు ఉన్నారన్న విషయాన్ని మీరు గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం లేదంటున్నాను.
ఓకే.
ఇది చాలా ఇంపార్టెంట్. మీరు ఎప్పుడు ఉన్నారన్న విషయాన్ని మీరు ఎప్పుడు జ్ఞప్తి మరుపుల మధ్య మీరు దాన్ని అనుసంధానపరచవలసిన అవసరం లేదు.
చేసుకోవాల్సిన.
ఎందుకంటే జ్ఞప్తి మరుపులన్నీ కూడా మిమ్మల్ని భూతంలోకో భవిష్యత్తులోకో తీసుకెళ్లే ప్రయత్నమే తప్ప మీ అస్తిత్వాన్ని జ్ఞప్తి మరుపులు ఆధారం చేసుకుని ఎప్పుడూ లేవంటున్నాను. మీరు ఎప్పుడు ఉన్నారు, మీరు ఎప్పుడు ఉన్నారు.
అవునండి.
మీరు ఉన్నారు అనడానికి మీకు ప్రత్యేకంగా ఒక నిదర్శనము, ఒక వీలునామా చదివి దాన్ని మీరు ఒక స్టాంప్ వేసి దాన్ని నిర్ధారణ చేయవలసిన, ఒక వీలునామా రాయక్కర్లేదు, స్టాంప్ వేసి నిర్ధారణ చేయక్కర్లేదు దానికోసం.
అవసరం లేదండి. అవును. అవునండి.
మీరు ఎప్పుడు ఉన్నారు, మీరు ఎప్పుడు ఉన్నారు, మీరు సహజంగా ఉన్నారు. దానికి మీరు ఉండటం అనేటువంటి దానికి మీ చూపుతో సంబంధం లేదు, మీ శ్వాసతోని కానీ, మీ వినికిడితో కానీ, మీ స్పర్శతో కానీ దానికి ఎలాంటి సంబంధం లేదు. మీరు కళ్ళు తెరిచినా మీరున్నారు, కళ్ళు మూసినా మీరున్నారు, మీరు ఎప్పుడూ ఉన్నారు అసలు.
అవును.
అందులో అసలు ఎలాంటి అభ్యంతరం లేదు, మీరు ఎప్పుడు ఉన్నారు. నేనేమని చెప్తానంటే ఉండటం అనేటువంటిది నీ సహజమైనటువంటి స్థితి, అది ఉన్నాను అనేటువంటిది అది నీ మానసిక స్థితి. అది మీరు ఉన్నాను అని అనకుండా ఉండటం అనేటువంటి స్పృహను మీరు దాన్ని ఏమి మీరు డిస్టర్బ్ చేయకుండా, దానికి మీరు అడ్డుపడకుండా ఆ ఉండటం అనేటి దాన్ని అలా పరమ స్వేచ్ఛగా కొనసాగించమంటాను. అది ప్యూర్ బీయింగ్ అది.
అవును.
దానికి మీరు కొత్త కొత్త ప్రణాళికలు వేయవలసిన అవసరం లేదు, కొత్తగా మీరు దాన్ని ప్రతిపాదన ఏమి చేయవలసిన అవసరం లేదు.
ఏమేం చేయొచ్చు.
జస్ట్ అది అలా ఉందంతే.
ఓకే.
చాలా సహజంగా ఉంది. దానికి ఎలాంటి మీ సమ్మతితో కానీ మీ అసమ్మతితో కానీ దానికి ఎలాంటి సంబంధం లేదు అసలు.
అవును. అవును.
అసలు ఇతరుల ఆమోదంతో పని లేదు అసలు. అర్థమవుతుందా? మీరేమనుకుంటారంటే ఆ అనుభవం ఉన్నవాళ్ళు కొంతమంది ఉన్నారు, ఆ అనుభవం లేని వాళ్ళు కొంతమంది ఉన్నారు అని అనుకుంటారు. వాస్తవానికి స్పృహ లేనివాడు అంటే ఎవరు ఉండరు అసలు.
ఎవరు లేరండి.
అందరికీ స్పృహ ఉంది, అందరికీ చాలా స్పష్టంగా ఉంది. అర్థమవుతుందా? ఆ స్పృహని తనగా కాకుండా ఆ స్పృహని వేరే రకంగా అనుభవిస్తూ ఉంటారు అంతే.
అవునండి.
దానికే రకరకాల దుఃఖమని, సుఖమని, ఆనందం రకరకాల పేర్లు పెట్టుకున్నారు. దానికే జీవితం అని, లేకపోతే పుట్టుకని, మరణం అని, దానికి రకరకాల పేర్లు పెట్టుకున్నారు. కానీ మీ నిజమైనటువంటి స్పృహ, మీ నిజమైనటువంటి ఆనందము అది ఉండటం అనేటువంటి పరమస్పృహను కలిగి ఉందంటున్నాను నేను. అది
సరే.
దానికి లోటు లేదు అసలు.
సత్యం.
చాలామంది ఇప్పుడు కొంతమంది ఏమంటారంటే, ఏమండి ఆ అనుభవాన్ని ఆయన పొందారండి, లేకపోతే ఆ అనుభవాన్ని ఆయన పొందలేదండి అని చెప్తారు. కొంతమంది ఏం చెప్తారంటే నేను అనుభవాన్ని పొందాను, నేను అనుభవాన్ని పొందలేదు అనేటువంటి వివరణలు కూడా వస్తాయి. అసలు హ్యూమన్ ఇంటర్ఫీరెన్స్ దానికి అవసరం లేదంటున్నాను.
అవును.
నీ Mind తాలూకు ఇంటర్ఫీరెన్స్ దానికి అవసరం లేదు. అర్థమవుతుందా?
అవును సార్.
అసలు దానికి ఎవరి ఇంటర్ఫీరెన్స్ అవసరం లేదు. ఇది ఎటువంటిదంటే, సపోజ్ మీకు ఒక 1 crore property మీకు ఉంది, కానీ మీరు లేదని చెప్తున్నారు.
స్వామి.
సో మీకు ఏమైనా అయ్యిందా కదా?
అవునండి.
ఇప్పుడు ఎవరైనా వచ్చి మీకు అనుభవం లేదు అని చెప్తే మీకేం ప్రాబ్లం లేదు కదా.
అవును.
ఎవరైనా వచ్చి మీకు అనుభవం ఉందని చెప్తే మీకేం ప్రాబ్లం లేదు కదా.
అది ప్రాబ్లమ్. అవును.
మీరు లేదని చెప్పడానికి ఉందని చెప్పడానికి కూడా అసలు దానికి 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 ఎలాంటి సంబంధం లేదంటున్నాను. అది ఎప్పుడు సదా ఉంది.
స్వామి.
అది మీకు స్పష్టమైతే సరిపోతుంది. అది చాలామంది ఏమనుకుంటారంటే అసలు ఈ ఆధ్యాత్మికత అనేటువంటిది పూర్తిగా తన అంతరంగంలో, తన హృదయ గర్భంలో తనను తాను అర్పించుకోవడం అనేటువంటి విషయాన్ని చాలామంది మర్చిపోతారు. అర్థమవుతుందా?
అవునండి.
ఒకవేళ నిజంగా కనుక అటువంటి స్పృహ నిజంగా తారసపడితే అది అది అసలు ఈ హ్యూమన్ ఏమనుకుంటాడు తెలుసండి, అది సమాజంలో చాలా ఒక రెస్పెక్టబుల్ <laughs> స్టేట్ అనుకుంటాడు. అసలు అది చాలా పెద్ద ముసుగు కదా అసలు.
అవునండి.
మీకు హృదయం ఆనందంతో వికసించడం అనేటువంటిది పూర్తిగా మీ సౌలభ్యానికి, మీ సౌకర్యాలకి సంబంధించిన విషయం, అది ప్రకటితానికి సంబంధించింది కాదు అది.
కాదు.
అందరూ చాలామంది చాలా గొప్పగా చెప్పుకుంటారు.
దాన్ని గొప్పగా చెప్పుకుంటారు.
అంటే అది ఎందుకంత గొప్పగా చెప్పుకుంటారని చెప్పమంటారా?
స్వామి. ఆ!
ఈ సమాజంలో వేశ్య కంటే ఇంకా అల్పమైన మానసిక స్థితిలో ఉన్నారు అనడానికి అదే నిదర్శనం అక్కడ.
<laughs> ఆ!
అందుకే అలా చెప్పుకుంటారు, నేను అది పొందాను, నేను అది పొందాను, నేను అది పొందాను అని అనుకుంటారు.
అవునండి.
మీరు పొందడానికి, మీరు పొందకపోవడానికి అనేటువంటి ఆ ద్వంద్వాలు ఉన్నాయి చూసారా, ఆ ద్వంద్వాలకు అతీతమైన స్పృహ అంటున్నాను నేను దాన్ని.
అవునండి. అవునండి. అవును. అవును. సత్యం.
సో ఆ పరమసత్యాన్ని మీరు పొందారు, సో వాటైతే ఏమైంది ఇప్పుడు?
ఏమవ్వదండి.
సరే మీరు పొందలేదు అయితే ఏమైంది ఇప్పుడు అసలు? ఇది మీ నిరూపణకు సంబంధించింది కాదు, మీ అంతరంగ స్థిమితానికి సంబంధించింది అంటున్నాను నేను.
అవునండి.
దాన్ని భౌతికతకు జోడించవలసిన అవసరం లేదంటున్నాను.
అవునండి. అస్సలు కించిత్ లేదు.
వారు ఆ స్థితిలో ఉన్నారు అంటారు కొంతమంది, వీరు ఆ స్థితిలో లేరు అంటున్నారు. అర్థమవుతుందా? ఇది ఎటువంటిదంటే ఆ సినిమా బాగుంది, సినిమా బాగాలేదని చెప్పడం లాంటిది అది, అంతే కదా.
అవును.
వారి స్థితిలో ఉన్నారు, ఓకే, సో వాటైతే నీకేం వచ్చింది అయితే, వారి ఆ స్థితిలో లేరు, సో వాటైతే నీకేం వచ్చింది అయితే కదా, నీకేం కావాలైతే, అవునా కదా? ఇది చాలా ప్రధానం అంటున్నాను. ఇతరుల స్థితులను నిర్ధారించే ప్రయత్నంలో అర్థమవుతుందా, మీ స్థిమితాన్ని కోల్పోతున్నారంటున్నాను నేను అది.
అవును.
ఇతరుల ఉద్ధరింపు కోసం పాటుపడే విషయంలో మీ స్థిమితాన్ని కోల్పోతున్నారు.
అవును.
నా దగ్గరికి చాలామంది చెప్తారు, మా గురువుగారు చాలా గొప్పవారండి. నీకేంటైతేనే,
అవును.
ఆయన చాలా గొప్పవారైతే ఏంటి నువ్వు, వాళ్ళు చాలా గొప్పవారంటే నా దగ్గరికి ఎందుకు వచ్చి గొప్ప అని చెప్తున్నావు? ఆయన దగ్గరే ఉండు, అంత గొప్పవాడి దగ్గర ఉండాలి కదా నువ్వు, ఉండకుండా ప్రచారం ఎందుకు చేసుకుంటున్నావు నువ్వు అనవసరంగా? నీ టైం పాడైపోతుంది అనవసరంగానే.
అవును.
ఆ సాన్నిధ్యంలో జీవించు, అంత గొప్పవారైనప్పుడు ఆ సాన్నిధ్యంలో జీవించమంటున్నాను నేను అది, అంతే కదా. అంతేనండి అవసరం, అంతేనా కదా.
అవునవునవును.
అది ప్రచారం అవసరం లేదు నీకు అసలు.
అవునండి.
అయ్యా జ్ఞానం అది సూర్యుడు జ్ఞానం అనేటువంటిది సూర్యుడు లాంటిది, అది దాన్ని ఎవడు చేయబెట్టి అడ్డు పెడతాడు?
అవును.
మీరు అడ్వర్టైజ్మెంట్ ఇస్తే, మీరు ప్రచారం చేస్తేనే ఆయన వృద్ధిలోకి వస్తాడు అనుకుంటున్నారా? ఎంత ఫూలిష్గా ఉన్నారు గురువు పట్ల అసలు అని.
సో
నేను ఈ విషయాన్ని చాలాసార్లు ఖండించాను. అసలు అవసరం లేదు అసలు, ఎవరికి ప్రచారాలు ఏం చేయవలసిన అవసరం లేదు అసలు.
ప్రచారం ఏం చేయవలసిన అవసరం లేదు, అవసరం లేదు. వాడు నిజంగా స్థిమితపరుడైతే వాడికి ఆ శాంతి ఎక్కడున్నా వాడికి ఆ శాంతి ఉంటుంది, వాడికి ఆనందం ఉంటుంది.
ఉంటది కదండీ. అవునండి.
ఆధ్యాత్మికత అనేటువంటిది పూర్తిగా మీ అంతరంగంలో ఒదిగిపోవడానికి సౌలభ్యం, అది ప్రకటించుకునే సౌలభ్యం కాదు. అది నేను చెప్పాను కదా, అలా ప్రకటించుకుంటున్నారు అంటే ఈ సమాజంలో వేశ్య కంటే ఇంకా ఇంకా లూజ్ క్యారెక్టర్ ఉంది నీ దగ్గర అని.
అవునండి. ఏం లేదు. అవునండి.
అది
కరెక్ట్.
వాళ్ళే చాలా ఉన్నతవంతులు అంటాను నేను. ప్రకటితం అవసరం లేదు దానికి.
అంటే అందులోనూ కంపారిజన్ అండి. నేను ఆనందంగా, తృప్తిగా ఉన్నాను. ఆళ్ళు లేరు.
అవసరం లేదు. ఆధ్యాత్మికత అంటే నువ్వు ఒక్కడవే, మీరు ఆనందంగా ఉన్నారు అనేటువంటి స్పృహ మీకు తారసపడితే సరిపోతుంది.
అవును. అవును.
మీరు ఎప్పుడైతే ఆనందంగా ఉన్నారనే విషయం మీకు తెలుస్తుందో మీ పరిసర ప్రాంతాలు అంతా ఆనందంగా అయిపోతాయి.
పక్క. అవును.
అది నిజంగా అది ద్వంద్వానికి సంబంధించింది కాదు, అది పూర్తి ఏకత్వానికి సంబంధించింది. అది మీకంటే భిన్నం ఇక్కడ ఏమీ లేదు అసలు. మీరు మీరు మీకు రెండు కన్ను రెప్పల మధ్య మొత్తం ఈ సర్వసృష్టి ఇమిడిపోతుంది, అది మీ ఒక్కనిగా మిగిలిపోతుంది అంటున్నాను ఇక్కడ నేను. అక్కడ రెండుకు తావు లేదు అసలు, అసలు అవకాశమే లేదు అసలు, అసలు దానికి అసలు అవకాశమే లేదు అసలు.
స్వామి.
అది పూర్తిగా అంతరంగ సౌలభ్యానికి సంబంధించింది. దానికి వ్యవహారానికి ముడి పెడతారు అంతే అంతే.
హ్మ్.
మరి అంత స్థాయిలో ఉన్నప్పుడు ఆయన తిట్టడం ఏంటండి, ఆయన చెప్పడం ఏంటండి అంటారు. నువ్వు అంత వరస్ట్ బిహేవియర్ ఉంది కాబట్టి ఆడ స్థితి నుంచి వచ్చి నీకు చెప్పవలసి వస్తుంది. అది నీ అదృష్టం, అది <laughs> నీకు చెప్పవలసి వస్తుంది, అది నీకు, అది నీ అదృష్టం అది.
అవును. అవును.
అది మీకు అలా ఏం లేదు అసలు అక్కడ.
హ్మ్.
అదంతా చాలా సమంగా ఉంది అసలు. ఇంకా రెండుకు తావు లేకుండా ఉంది అసలు.
స్వామి.
చాలా రెండుకు తావు లేకుండా ఉంది. ఎవడైనా ఒక బాగా స్థిమితపరుడు ఎవడైనా వచ్చి మిమ్మల్ని ఇలా కాదు ఇలా సరి చేసుకొని చెప్పాడంటే చాలా అదృష్టవంతుడు. నీకు ఎవరు చెప్తారు ఈ లోకంలో?
ఎవరు చెప్పరు.
నువ్వు ఎంత తింగరగా బిహేవ్ చేస్తూ ఉంటావు, బయట మానసిక వృత్తులతో బిహేవ్ చేస్తూ ఉంటావు నువ్వు. నీకు ఆ సెటిల్డ్ స్టేట్ నీకు తెలియదు అసలు అని. నీకు సెటిల్డ్ స్టేట్ తెలియనప్పుడు వాడికి ఆ సెటిల్డ్ స్టేట్ వాడికి తెలుసు కాబట్టి వాడి నీ దగ్గరికి వచ్చి నిన్ను సవరిస్తాడు.
అవునండి.
అది నీకు చాలా పాజిటివ్. అది నీకు ఎవరు చెప్తారు నీకు అసలు అని? కనినా జనని కన్నా ఘనాదాయదాయక, నీకు తల్లి చెప్పడు తండ్రి చెప్పరు. నేను ఎప్పుడు అంటానండి, గురువు ఒక్కడే నీకు నడవడికి నేర్పుతాడు అని. అందరూ నడక నేర్పుతారు, నీకు నడవడికి నేర్పుతాడు. నీకు నడవడిక లేదు కాబట్టి నేను వాడిచ్చి నేను కరెక్ట్ చేస్తున్నాడు. You are very great people. నువ్వు చాలా దాన్ని సమృద్ధిగా దాన్ని అర్థం చేసుకోవాలి నువ్వు.
అవును. అవును. అవునండి.
వాడి ఏకత్వాన్ని ప్రశ్నించవలసిన అవసరం నీకు లేదు. నువ్వు ఏకత్వంగా ఉంటే అసలు వాడిని ప్రశ్న వాడు నీకు అసలు చెప్పడు. నువ్వు ఏకత్వంగా ఉంటే వాడు అసలు నీకు చెప్పడు.
చెప్పరు. అవును.
గురువుకి అంతా తెలుసు, వాడికి అన్నీ తెలుసు. గురువు సర్వసమర్థుడు, అతను వచ్చి అన్నీ సరిదిద్దుకుంటాడు ఆయన.
అవునండి.
నువ్వే అడ్డుపడుతున్నావు దానికి అంతే. మీ ఆధ్యాత్మిక అభివృద్ధికి మీరే అడ్డు, ఇంకెవరూ అడ్డు ఉండదు అసలు దానికి. దీని విషయంలో ఎలాంటి ప్రశ్న పెట్టుకోవద్దు మీరు. అసలు హాయిగా ఉండండి, స్వేచ్ఛగా ఉండండి, ఆనందంగా ఉండండి, సమృద్ధిగా ఉండండి.
అవును స్వామి.
దాన్ని ఆ స్థితిని మీరు అసలు నిర్ధారించద్దు. అసలు అది మేల్కొందని కానీ మేల్కోలేదని కానీ ఎలాంటి గందరగోళం చేసుకోవద్దు అసలు అని. దాన్ని ప్రాపంచిక పరిభాషలోకి అసలు తేవద్దు అంటున్నాను నేను అసలు.
స్వామి.
మీ అనుభవంలో ఉన్న విషయం ఎవరైనా మాట్లాడితే అడిగితే చెప్పండి, లేకపోతే లేదంతే, అయిపోయింది, అక్కడితో సరిపోయింది అది.
లేదు, అంతే అండి. బాగుంది స్వామి.